అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయం ఆరు గంటలకే సూర్య భగవానుడు తీక్షణంగా వచ్చేసాడండి. నిజానికి ఒక నాలుగు రోజుల నుంచి సూర్యుడి పొడ అసలు ఇలా రావట్లేదండి. చినుకులు, మబ్బు, వర్షం ఇలానే ఉంటుందన్నమాట. ఈరోజు మాత్రం ఉదయమే సూర్యుడు వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఏముందండి, రోజు వచ్చే సూర్యుడేగా, ఎందుకు హ్యాపీ అని అనుకుంటున్నారా? తోటకు వెళ్ళాలని నాలుగు రోజుల నుంచి ప్రయాణం అండి. ప్రతిరోజు ఈవేళ వెళ్దామని అనుకోవటం, ఇక చినుకులు పడుతూ ఉన్నాయి అనంటే ఆగిపోవటం. ఎందుకంటే వర్షం పడితే మేము మా తోటలోకి వెళ్ళటానికి ఇబ్బంది అయిపోతుంది అనమాట అండి. ఈ రోజున ఉదయమే సూర్యుడు వచ్చేసరికి ఇక తోటకి వెళ్దామని నిర్ణయించుకున్నామండి. ఈ తోటకు వెళ్ళటం అనేది గత మూడు రోజుల నుంచి ప్లాన్ చేసుకుంటున్నామండి. ప్రతిరోజు వర్షం పడిపోతుంది, అలా ఆగిపోతున్నాము. ఈరోజు ఎండగా ఉన్నది, తోటకు బయలుదేరుతున్నాం అనమాట అండి. తోటకు వెళ్ళేటప్పుడు కొంచెం సన్ స్క్రీన్ లోషన్ రాసేసుకుని వెళ్తున్నాను అనమాట అండి. అంటే ఎండగా ఉంది కాబట్టి సన్ స్క్రీన్ లోషన్ అని కాదండి, ఎండ అయినా మబ్బైనా ఏదైనా సరే బయటికి వెళ్ళినప్పుడు మనం సన్ స్క్రీన్ లోషన్ రాసుకుని వెళ్తే కొంచెం మన స్కిన్కి రక్షణగా ఉంటుందన్నమాట అండి. అసలు ఒకరోజు వర్షం పడుతుంది, ఒకరోజు ఎండ వస్తుంది. ఆ ఎండ వచ్చినప్పుడు కూడా విపరీతమైన ఉక్కపోత అనమాట అండి. మా సైడ్ బాగా చెమటలు కూడా ఎక్కువ పడుతూ ఉంటాయి. అన్ఈవెన్గా ఇట్లా క్లైమేట్ ఉన్నప్పుడు స్కిన్ త్వరగా ఎఫెక్ట్ అవుతుందండి. అందున సముద్రం దగ్గరికి కానీ, ఇట్లా ఎండలోకి కానీ, తోటలకి కానీ, ఉప్పు నీళ్ళు ఉండే దగ్గరికి కానీ, ఇట్లా ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇంకా త్వరగా ఎఫెక్ట్ అవుద్ది. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళైతే ఇంకా జాగ్రత్తలు తీసుకోవటం మంచిదండి. అసలు స్కిన్కి ఏదన్నా చిన్న ప్రాబ్లం అయినా సరే రైజ్ అయిన వెంటనే ఒక డెర్మటాలజిస్ట్ని కలిసామనుకోండి, వారు తగిన ట్రీట్మెంట్ ఏదో క్రీమ్సో ఏదో చెప్తారు కదా, ఇలా సన్ స్క్రీన్ లోషన్ అనో ఏదో కేర్ చెప్తారు కదా, అవి పాటించటం మంచి విషయం అండి. అయితే అందరికీ డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటానికి కానీ ట్రీట్మెంట్ చేయించుకోవటానికి వీలవ్వకపోవచ్చు. అశ్రద్ధ చేస్తే మాత్రం ప్రాబ్లము ఎక్కువ అయిపోతుందండి. ఒకవేళ డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటానికి వీలవ్వని వాళ్ళకి సింపుల్ సొల్యూషన్ ఉంటుందండి. అది CureSkin app. CureSkin యాప్లో మనం ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు, మనం ఫోటోని అప్లోడ్ చేస్తే మన ఫేస్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేస్తుంది. తర్వాత మన స్కిన్కి ఉన్న ప్రాబ్లమ్ని కనిపెట్టి ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ మన ఇంటికి పంపిస్తారనమాట అండి. అంటే మార్కెట్లో దొరికిన ఏదో ఒకటి మనం కొనేసుకుని వాడేయటం అంత సేఫ్ కాదనమాట అండి. అదే ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసినవి మనం యూజ్ చేయటం ప్రారంభించామనుకోండి, మన స్కిన్ బాగుంటుంది, సైకలాజికల్గా మనం కూడా చాలా ధైర్యంగా ఉంటాం అనమాట. పైగా CureSkin కిట్లో స్కిన్ కేర్కి సంబంధించి అన్నీ, అంటే ఇలా నాలుగు ప్రోడక్ట్స్, ఐదు ప్రోడక్ట్స్ కూడా వస్తాయి అన్నమాట. నాకైతే నాలుగు ప్రోడక్ట్స్ వచ్చినాయండి. ఒక moisturiser, face wash, sunscreen lotion, నైట్ క్రీమ్ ఒకటి. అంటే కొంచెం పిగ్మెంటేషను, మచ్చలు ఇటువంటివి ఉన్న వాళ్ళకి స్పెషల్గా ఒక సిరం కానీ ఇలా ఇటువంటిది కానీ వస్తుందన్నమాట అండి. క్యూ స్కిన్లో ఇది ఒక డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ కాబట్టి మనం ఏదైనా సరే అవసరానికి తగ్గింది హ్యాపీగా వాడచ్చు అనమాట. ఇన్ కేస్ మీకు ఏదన్నా స్కిన్కి ప్రాబ్లం రైజ్ అవుతోంది అని అనుకుంటే, డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటానికి వీలు అవ్వట్లేదు అని అనుకుంటే డిస్క్రిప్షన్లో వివరాలన్నీ ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు యాప్ ద్వారా కూడా మీరు క్యూ స్కిన్ కిట్ని తెప్పించుకోవచ్చు. ఒక కిట్ వాడి చూడండి, బాగుందనుకోండి కంటిన్యూ చేయండి. నాకు బాగుంది, నేను అలా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఈ కిట్ కూడా మనకి రెండు మూడు నెలలు వస్తుంది కాబట్టి పర్వాలేదు. పైగా ఇది ఒక ప్రోడక్ట్ రెండు ప్రోడక్ట్స్ కాకుండా నాలుగు ప్రోడక్ట్స్ వస్తాయి కాబట్టి అవసరమైంది తీసి మనం యూస్ చేస్తూ ఉండొచ్చు కూడా. ఇదిగోండి, ఇప్పుడు నేను తోటకు వెళ్తూ ఉన్నాను కదా, సన్ స్క్రీన్ లోషన్ రాసేసుకుని బయలుదేరుతున్నాం అన్నమాట. మా వారు ఆల్రెడీ కారు తీసుకుని రోడ్డు మీదకి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట అండి. అంటే పెద్ద కారు కాకుండా పాత కారునే తీస్తూ ఉన్నాం అనమాట. తోటకి వెళ్ళేటప్పుడు మా పెద్ద కారు వేసుకు వెళ్ళటం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందండి. ఎందుకంటే డొంకల్లోంచి వెళ్ళాలన్నమాట. అది అంత సేఫ్ కాదు అని చెప్పి మా ఇంతకు ముందున్న పాత కారునే తోటకి యూజ్ చేస్తూ ఉంటాం. ఇదిగోండి రోడ్డు మీద ఆయన వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు డ్రైవింగ్ ఆయనే అనమాట అండి, మా వారే డ్రైవింగ్. మా మరిది గారికి చేతికి కట్టు వేశారండి, అందువల్ల ఆయన డ్రైవ్ చేయట్లేదు. అంటే లాంగ్ అవి డ్రైవ్ చేయట్లేదు అనమాట, కొద్దిగా స్ట్రెయిన్ అవుద్ది కదా అందుకని. బయటికి వెళ్ళేటప్పుడు శివయ్యకి చెప్పి వెళ్ళటం ఎంత కామనో, తోటకు వెళ్ళేటప్పుడు ఈ తాత దగ్గర జొన్నపొత్తులు కొనుక్కోవటం కూడా అంత కామన్ అనమాట అండి. మా తోటకు వెళ్ళే దారిలో ఈ జొన్నపొత్తులు అమ్మేది ఉంటుంది. అక్కడ జొన్నపొత్తులు వేడివేడిగా కాల్చిస్తారనమాట. అవి తీసుకుని వెళ్తుంటే ఈ రోడ్డు క్రాస్ చేస్తూ బోలెడన్ని గొర్రెలు కనిపించినాయి అనమాట అండి. ఈ కొమ్ములు ఉన్నాయేమో పొట్టేలు అంటారు, మిగతా వాటిల్ని గొర్రెలు అంటారు కదండి. వీటిల్ని పొలాల్లో మేపటానికి తీసుకువెళతారు. మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ దగ్గర పొలంలో మాట్లాడుకున్నారంటండి, అక్కడికి వెళ్తున్నాయి వందల కొద్ది పొట్టేళ్ళు వెళ్తున్నాయి చూసారా. అంటే ఇలా పొట్టేళ్ళని వదిలినందుకు గాను, పొలంలో వదిలినందుకు గాను వాళ్ళు వీళ్ళకి మనీ పే చేస్తారనమాట. వీళ్ళని సంచార జాతులు అంటారనమాట అండి. ఇలా ఈ పొట్టేళ్ళని వేసుకుని సంచారం చేస్తూ ఉంటారనమాట. ఆ గొర్రెలే కదా అని అని అనుకుంటామండి. ఈ వెంట ఈ మందంతా కలిపి ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇరవై లక్షలు కూడా చేస్తుందంటండి. మా మరిది గారు వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటుంటే విని నేను ఆశ్చర్యపోయాను.
<chuckles> ఎన్ని గొర్రెలు వచ్చేస్తున్నాయో.
ఏడు ఎనిమిది లక్షలు ఉంటుంది.
చా ఆ,
అవి కొమ్ములు చూడు.
ఒకటి పదివేలు ఉంటుంది అంటారా?
ఆ, చూడు పొట్టేలు,
పదివేలు ఉంటుందండి ఒకటి.
పొట్టేలు పున్నమ్మలో చూసాం ఆ పొట్టేల్ని.
మీరు అన్నట్టు ఇంకా పైన ఉంటాయి. పదివేలు ఉంటే.
ఆ, ఇంకా వచ్చేస్తున్నాయి ఇటు నుంచి కూడా. ఎన్ని ఉన్నాయా?
అంటే మరి అంతే, ఒకటి ఎటు వెళ్తే అన్నీ అటు వెళ్తాయి.
అన్నీ అటే.
ఇలాంటివన్నీ చూసుకుంటూ ఈ వంతెన దాటాము అనంటే మా తోటలోకి వెళ్ళే డొంకదారికి వెళ్ళిపోతామన్నమాట అండి. అంటే ఇక్కడ వరకు కూడా రోడ్డు బాగానే ఉంటుందండి. ఇక ఆ తర్వాత నుంచి మాత్రం చాలా నేరోగా, దీన్ని డొంకదారి అనే కన్నా పుంతదారి అని అంటారనమాట. ఈ పుంతలోంచి వెళ్ళాలి. అందుకని మేము పెద్ద కారు వేసుకురామన్నమాట అండి. వీటిని చూస్తే మీకు అర్థమయ్యి ఉంటుంది. చాలా దగ్గర దగ్గరికి ముళ్ళ చెట్లు కూడా ఉంటాయి. అంటే బ్రహ్మజముడు ఇటువంటివన్నీ ఉంటాయి. అవి గీరుకుపోతూ ఉంటాయి అన్నమాట. అందుకనే సాధారణంగా పాత కారునే వేసుకొస్తూ ఉంటాము. కొంచెం ఈ వెళ్ళే మార్గం బాగుంటే అండి ఎవ్రీ వీక్ వెళ్ళిపోవచ్చు అని అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుందండి తోటకి వెళ్ళాలంటే. ఇంకా అలా కబుర్లు ఆడుకుంటూ ఇగో తోట దగ్గరికి వచ్చామన్నమాట అండి. అవతల గేట్ కనిపిస్తోంది కదండి, అక్కడ నుంచే మన తోట ప్రారంభం అనమాట అండి. ఇగో లోపలికి వెళ్తూ ఉన్నాము. ముందుసారి వెళ్ళినప్పుడు మొత్తం ఈ చెట్ల నిండా కూడా ఎన్ని మామిడి పళ్ళు ఉన్నాయండి, ఎన్ని రకాల మంచి కలర్ వచ్చి కూడా చాలా బాగున్నాయి పిల్లలు అది వచ్చినప్పుడు. ఇప్పుడు చూడండి, ఒక్క పండు కానీ ఒక్క ఫలం కానీ ఏమీ లేకుండా చెట్లు మాత్రం ఉన్నాయి. మాకు ఎదరంతా కూడాని ఖాళీ ప్లేస్ చాలా ఉంటుందండి. ఇక్కడి నుంచి తోట ప్రారంభం అవుతుంది అనమాట. ఇంచుమించు ఒక అర ఎకరం అంతా కూడాని ఖాళీగానే ఉంటుంది ఫ్రంట్ వెంపు. ఏయో ఒక ఏడెనిమిది సపోటా చెట్లు ఉంటాయి, ఒక రెండు ఉసిరి చెట్లు ఉంటాయి, మిగతా అన్ని పనికిరానియే ఉంటాయండి. దాన్ని కూడా ఏదన్నా ప్లాన్ చేయాలని అనుకుంటున్నాము. ఇప్పుడైతే వారం క్రితం మనుషుల్ని పురమాయించి ఈ దుక్కి దున్నించడం, అలానే పశువుల ఎరువంతా కూడా కుప్పలుగా వేయించారనమాట అండి రెండు నెలల క్రితం. ముందు వీడియోలో మీరు గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది. పిల్లలు వచ్చినప్పుడు కూడా పశువుల ఎరువునంతా గుట్టలు గుట్టలుగా మొత్తం తోటంతా ఉన్నది. అది ప్రతి మొక్కకి వేయించాలన్నమాట అండి. అది ప్రేమకి రావటం వీలవక కేవలం ఫోన్లోనే పురమాయించి వేయించాడు. అది మరుసటి రోజు వచ్చి చూసుకుందాం, రెండు రోజుల తర్వాత వచ్చి చూద్దాము అనంటే అట్లా అట్లా ఒక వారం రోజులు అయిపోయింది. ఇవాళకి రాగలిగామన్నమాట అండి. మొత్తం పశువుల ఎరువంతా కూడా అన్ని మొక్కలకి వేసారు. అట్లానే దుక్కి కూడా బాగా దున్నారన్నమాట అండి. మన గార్డెన్ అంతా కూడాని ఎరువులు కానీ పురుగుల మందులు కానీ ఇటువంటి ఏమీ యూస్ చేయకుండా న్యాచురల్గానే ఉంటుందన్నమాట అండి. అందుకనే మామిడి పళ్ళు అంత స్వీట్గా ఉంటాయి. అందున చలమల్లో కూడా మాకు మంచినీళ్ళే ఉంటాయండి. అది చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. చుట్టుపక్కల అందరికీ కూడా ఉప్పు నీళ్ళ చలమలే ఉంటాయి. అంటే మా తోటకి దగ్గరలోనే సముద్రం ఉంటుందన్నమాట అండి. మొత్తం ఉప్పు నీరే ఉంటుంది ఇక్కడంతా కూడా. కానీ మా తోటలో ఉన్న ఆహ్, నాలుగు బావులుంటాయి. చలమలంటారు కదా! వాటిల్లో మంచినీళ్ళు ఉంటాయనమాటండి. నోట్లో వేసుకుంటే మామూలు మన మున్సిపల్ ట్యాప్ వాటర్ ఎట్లా ఉంటుందో అలానే ఉంటాయనమాట. అందువల్లే ఏ ఫలమైనా, పండైనా కూడా చాలా రుచిగా ఉంటుంది. వాటి ఒరిజినాలిటీని పోగొట్టకుండా మేము పురుగు పురుగు మందులు, ఎరువులు ఇటువంటివి ఏమీ కూడా వాడమనమాటండి. తోటంతా కూడా ఇప్పుడు నీట్‌గా ఉన్నాది. అంటే అప్పుడప్పుడు దుక్కి వేయిస్తూ ఉండాలండి. లేకపోతే మొత్తం పిచ్చి మొక్కలు వచ్చేసేస్తూ ఉంటాయి. ఈ వారం రోజులకే మళ్ళీ వచ్చేసినాయి. దుక్కి అంటే మీకు అర్థమై ఉంటుంది. ట్రాక్టర్‌కి పళ్ళులాగా ఉంటాయి. ఆ ట్రాక్టర్ తోటి అలా నెర్రలు పెట్టుకుంటూ అట్లాగా వెళ్ళిపోతారనమాట. అందుకనే ఆహ్, నడవటానికి కూడా వీలుగా లేదండి. దుక్కి వేసినప్పుడు, దుక్కు దున్నినప్పుడు నడవటానికి కూడా మనకి కుదరదు. అన్‌ఈవెన్‌గా ఉంటుందనమాట నేలంతా కూడాని. ఇంకా నయమండి. ఇవక ఇవకగా లేదు, ఇసుక ఇసకగా. ఆహ్, వర్షాలు పడుతున్నాయి కదా! కొంచెం గట్టిపడి ఉన్నది. లేకపోతే ఇలా కాలేస్తే ఆ మట్టిలో కూరుకుపోతా ఉంటాయన్నమాట. ఇసుకలో కూరుకుపోతూ ఉంటాయి. మా తోట అంతా కూడా అండి ఎండ తక్కువ పడతా ఉంటుందండి. నిజానికి కొమ్మలు కూడా కొట్టించాలి. ఇప్పుడు మామిడి సీజన్ అయిపోయింది కదా! ఆహ్, కొన్ని ఎగస్ట్రా కొమ్మలు కొట్టించేసేస్తే మళ్ళీ కొత్త కొమ్మలు వస్తాయంటండి. అది కూడా పర్టిక్యులర్‌గా కొంతమంది ఉంటారంటండి. ఏ కొమ్మలు కట్ చేయాలి అని తెలిసిన వాళ్ళు వాళ్ళ చేత మాత్రమే చేయించాలట. ఆహ్, ఇప్పుడు ఈ దుక్కి దున్నించటం, లేదా ఈ ఎరువుల్ని వేయించటం, పశువుల ఎరువు వేయించటం ఇది ఎవరైనా చేస్తారు కదా! అందుకనే ఫోన్‌లోనే చెప్పి పురమాయించేశాడు ప్రేమ. ఆ పనులు చూడటం కోసమే వచ్చామనమాట అండి. ఏమండి మన ఈ తోట పక్కనే ఆహ్, కోళ్ళ ఫార్మ్ ఉంటుందనమాట. అంటే ఫారం కోళ్ళు పెంచరు ఇందులో. నేచురల్ కోళ్ళు, మామూలు నాటు కోళ్ళు పెంచుతారనమాట అండి. కోళ్ళు కన్నా కూడా ఈ కోడి పుంజులంటే నాకు భలే ఇష్టమండి. ఎళ్ళిన దగ్గర నుంచి కూడాని కొక్కొక్కో అని అరుస్తూనే ఉంటాయి. ఒకదాని వెంట ఒకటి అరుస్తూనే ఉంటాయనమాట. పైగా ఈ కోళ్ళకి కాపలాగా ఒక నాలుగు కుక్కలు కూడా ఉంటాయండి. ఎవ్వరన్నా ఇలా తోటలోకి అడుగు పెట్టారు అంటే కుక్కలు భయ్యో భయ్యో అని అరుస్తూనే ఉంటాయండి. వీళ్ళ దగ్గర నాటు కోడిగుడ్లు ఉన్నాయేమోనని అడిగాము, లేవ్వటండి. ఎందుకంటే మాకైతే నాటు కోడిగుడ్లు దొరకట్లేదు. ఫరం కోడిగుడ్లే దొరుకుతున్నాయి. లేవని చెప్పారు. ఈ కోడి పుంజుల్ని చూసారా ఎంత జాగ్రత్తగా పెంచుతున్నారో. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇల్లులాగా ఆహ్, ఒక్కొక్క కేజీ ఉన్నది. అందులోనే వాటికి ఫుడ్డు, ఆహారం అన్నీ అందిస్తారు. వీటికి బాదం పప్పు, జీడిపప్పు అటువంటివన్నీ పెట్టి పెంచుతారండి వీటిల్ని. ఇక మా వాళ్ళంతానేమో తోటంతా తిరిగి ఏయో లెక్కలు వేసుకుంటూ ఉన్నారు. నేనేమో ఇటు వెంపొచ్చి ఈ కోళ్ళని, కుక్కల్ని పలకరిస్తూ ఉన్నాను. మన కొత్తగా కట్టిన గూడు ఉన్నది కదండీ ఒక పాక, దానికి దగ్గరే అనమాట ఇవి. ఇక్కడే కూర్చునున్నాను. ఇక మా వాళ్ళందరూ కూడా వచ్చిన తర్వాత రిటర్న్ బయలుదేరామన్నమాట అండి. ఇదిగోండి ఈ కంచె వేసి ఉన్నది కదా, ఫెన్సింగ్ కట్టి ఉన్నదే మనది. రోడ్డు కనిపిస్తుంది చూసారా, రోడ్డు అంతా ఎంత ఘోరంగా ఉన్నదో. ఒక్కోసారి అయితే కారు చక్రాలు కూడా ఇరుక్కుపోతాయండి, ఆగిపోతుంది, ఆ ఇసుకలో కూరుకుపోతాయి అన్నమాట. అందువల్ల దారి బాగోట్లేదనే ఎక్కువ రామండి.
రావటానికి వీలుగా గనక ఉంటే ప్రతిరోజు అయినా రావచ్చండి. మాకు భీమవరానికి పెద్ద దూరం ఏమీ కాదు. ఆటే మాట్లాడితే పాతిక కిలోమీటర్లండి అంతే. ఒక ట్వంటీ కిలోమీటర్స్ హాయిగా వచ్చేసేస్తాం. గొర్రెల మంద కనిపించింది చూడండి, అక్కడ వరకు కూడా చాలా బాగా వచ్చేసేస్తాము. మంచి రోడ్డు ఉంటుంది, హైవే కదా అదంతా కూడా, అక్కడ వరకు బాగుంటుంది. అక్కడి నుంచి ఒక్క ఫైవ్ కిలోమీటర్స్ మాత్రం రోడ్డు అస్సలు బాగా, రోడ్డు అంటూ ఏమి ప్రత్యేకించి ఏమి ఉండదండి, ఇలాగా ఇసుక డొంకలాగా ఉంటుందన్నమాట. అందువల్లే మేము ఎక్కువగా తరచూ రావటానికి వీలవ్వట్లేదు. ప్రేమ అనుకోండి టూ వీలర్ వేసుకుని వచ్చేస్తాడు. టూ వీలర్ అయితే వచ్చేయచ్చు అంటండి. తను బుల్లెట్ కానీ బైక్ కానీ ఏదన్నా వేసుకుని వచ్చేస్తూ ఉంటాడు. ఈ రోడ్డు త్వరలో పడాలి అని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను అనమాట అండి. రోడ్డే కనుక బ్రహ్మాండంగా ఉంటే హ్యాపీగా చక్కగా వారానికి ఒకసారి వచ్చి తోటలో గడిపి వెళ్ళొచ్చు. మా తోట పక్కన ఏదో పెద్ద ఇండస్ట్రీ ఏదో కడుతూ ఉన్నారండి. అదేంటన్నది తెలియదు. త్వరలో అది ఓపెన్ అయితే కనుక రోడ్లన్నీ పడతాయి అని అంటూ ఉన్నారు. రోడ్లు పడితే చక్కగా తోటలోకి వచ్చి ఎక్కువ టైము స్పెండ్ చేయొచ్చు. ఆ దేశాలమ్మ తల్లి దయ వల్ల అవన్నీ ఎప్పటికీ కంప్లీట్ అవుతాయా అని నేను అనుకుంటాను. మా తోటలో దేశాలమ్మ తల్లి తిరుగుతూ ఉంటుందంటండి. అందుకని ఆ తల్లికే దండం పెట్టుకుంటామన్నమాట. ఇంకా అలా కబుర్లాడుకుంటూ మా భీమవరానికి చేరుకున్నామండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.